అందరికీ నమస్తే, అందరికీ అందరికీ నమస్కారం. నేను మల్లయ్య తాతను. హరిహర వీరమల్లు సినిమా, హరిహర వీరమల్లు సినిమా ఒక చరిత్ర. హరిహర వీరమల్లు సినిమా ఏంటంటే ఢిల్లీ ఢిల్లీ కోటలో పోయి ఔరంగా చాలా మందికి పోరాడి పోరాట యోధుడు మన హరిహర వీరమల్లు. మన తెలుగు తెలుగువాడి గొప్పతనం తెలుగువాడి గొప్పతనం గురించి చాలా బాగా చెప్పిండు. పవన్ కళ్యాణ్ గారి నటన ఇక చెప్పనక్కర్లేదు, బాగుంటది. ఇక సినిమా మాత్రం చూస్తున్నంత సేపు ఒక చరిత్ర ఏదో చాలా తెలియని కథ కథాంశం ఉంది సినిమాలో. సినిమాలో ఏదో అంటే ప్రతి ఒక్కరు చూసే సినిమా ఇది. ఇది సినిమా హరిహర వీరమల్లు నేను చూడడం నా గొప్ప జన్మ ధన్యమైంది. మంచి చరిత్ర గల చిత్రం ఇది. ఈ చిత్రాన్ని అందరూ చూడాలి. ఈ సినిమాలో కథాంశం గురించి వస్తే వస్తే ఆ ఫైట్లు ఫైట్లు కూడా చాలా బాగా చేశారు పవన్ కళ్యాణ్ గారు. పాటలు కూడా బాగున్నాయి, సంగీతం కూడా.
ఏంది మూవీ ఆ సినిమా మొత్తం షేక్, అందరు షాకు. ఆ సినిమాలో ఎవరున్నారు అన్నా? అన్నా ఈ సినిమాలో ఎవరున్నారు? పవన్ కళ్యాణ్ కాదు, పరశురాముడు, చెగువీరా, భగత్ సింగ్, ఛత్రపతి శివాజీ, హర హర మహాదేవ. సినిమా సూపర్. ఏ సినిమా అన్నా బాసు బదలైపోతుంది. సూపర్ ఉంది. అందులో ఉన్న హీరోయిన్ చాలా బ్రహ్మాండం ఉంది.
ఒకప్పుడు మొఘల్ కాలంలో మన హిందువుల పైన జరిగిన అరాచకాలు, మన హిందూ గుడులపై జరిగిన దాడులు, సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు చాలా బాగా చూపించారు. Real hero power star Pawan Kalyan. Harihara Veeramallu full collections. పిచ్చెక్కిపోతుంది సినిమా చూస్తుంటే. మైండ్
కూడా ఊహించలేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి విశ్వరూపం ఎలా ఉంటది, పవన్ కళ్యాణ్ గారి వీరత్వం ఎలా ఉంటది ఈ సినిమాలో చూసాం. ఆయన నిజంగా ముందుగా ఈ సినిమా ఇంత హిట్ అవడానికి కారణం మణిశర్మ గారి మామూలుగా లేదు సినిమా. సినిమా ఎక్కడ ఎలా ఉందో అది అలా ఉంది. ఇంకా సెకండ్ పార్ట్ టూ రావడానికి ఎదురు చూస్తున్నాం. చాలా చాలా బాగుంది సినిమా. పర్వాలేదు, అనసూయ అంత కాదు, సినిమా సాంగ్ లో చాలా ఇరగదీసేసింది ఆమె. అది చాలా మంచి సాంగ్, అది చాలా చాలా బాగుంది సినిమా. కొంతమంది ఏదో ప్రచారం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు కానీ ఎంట్రుక ఎంట్రుక కూడా కదపలేరు పవన్ కళ్యాణ్ ఎంట్రుక. నిజం చెప్తున్నా, ఈ సినిమా ఎంత సూపర్ డూపర్ హిట్ అంటే అంత హిట్. రాసి పెట్టుకున్నా.
సంవత్సరాల కష్టం ఫలించిందంట.
బ్రహ్మాండంగా. ఐదు సంవత్సరాల కష్టం కాదు, సెకండ్ హాఫ్ కోసం. సెకండ్ హాఫ్ వచ్చిందంటే బాహుబలి రికార్డులు రికార్డులు ఏం సరిపో. సూపర్ డూపర్ హిట్. చాలా చాలా బాగుంది మా సినిమా.
రేటింగ్ ఇస్తారు? రేటింగ్ ఎంత ఇస్తారు?
ఏంటి ఫైవ్ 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 చాలా చాలా బాగుంది వాళ్ళకి, చాలా చాలా బాగుంది. మధ్యలో వేస్తాయి.
హరిహర వీరమల్లు ప్రతి ఒక్కరికి ఉండాలి, ప్రతి ఒక్కరికి ఉండాలి.